మన రాష్ట్రంలో కూటమి పార్టీకి అడుగడుగున షాకులు తగులుతున్నాయి. కేవలం షాకులు ఎవరి వాళ్ళు తగులుతున్నాయి, ఎందుకు తగులుతున్నాయి, అసలు కూటమి పార్టీకి ఆ షాకులు ఎవరు ఇస్తున్నారంటే కేవలం వినిపిస్తున్న పేరు ఒకే ఒక పేరు, జగన్ గారి పేరు. మనందరం చూసాం, కూటమి పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీకి సంబంధించిన కొంతమంది కీలకమైన నాయకుల్ని జైల్లో పెట్టారు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల్లో కూటమి పార్టీకి వ్యతిరేకత ఎందుకు పెరిగిందంటే, మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే మీరు చెప్పినవన్నీ చేయకుండా, మరి ముఖ్యంగా మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకుండా పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు మొత్తం పక్కదారి మళ్లిస్తూ రిటర్న్ మా మీద బుర్ర జల్లుతున్నారని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం కూటమి పార్టీ ఖండిస్తున్నారు. కూటమి పార్టీ ఒకే ఒక నిర్ణయం తీసుకుంది, ఇప్పుడున్న సందర్భంగా బట్టి ప్రజలు మనల్ని వ్యతిరేకిస్తున్నారు, ఇలాంటి సమయంలో మనం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కరెక్ట్ కాదని చెప్పి జైల్లో ఎవరైతే వైసీపీ నాయకులు మగ్గిపోతున్నారో వాళ్ళందరికీ బెయిల్ ఇస్తుంది. కొత్త సంవత్సరం తర్వాత మనందరం చూసాం, జోగి రమేష్ కుటుంబానికి బెయిల్ రావడం జరిగింది. బెయిల్ వచ్చినా సరే ఇంకా కొన్ని సెక్షన్ల కింద లోపలే పెట్టారు. జస్ట్ ఇప్పుడే చంద్రబాబు గారు దావోస్ పర్యటన ముగించుకొని మన ఆంధ్ర మీద కాలు పెట్టాడు. జోగి రమేష్ గారి కుటుంబ సభ్యులు మొత్తానికి బెయిల్ రావడం జరిగింది. రేపు ఉదయం పది గంటల తర్వాత జోగి రమేష్ బెదర్స్ మొత్తం జైలు నుంచి బయటకు వస్తారు. ఒక శుభవార్త ఏంటంటే, ఎప్పుడైనా సరే చంద్రబాబు గారు విదేశీ పర్యటనకు వెళ్తే మటుకి ఇక్కడ వైసీపీ నాయకుడు ఒకటి జైల్లోకి వెళ్ళిపోతాడు. చంద్రబాబు గారు పర్యటన ముగించిన బయటకు వచ్చాడంటే మటుకి మన ఇండియాకి వచ్చిన వెంటనే వైసీపీ నాయకుడు ఒకటి బయటకు వస్తాడు. సో ఏ నాయకుడు లోపల పెడతారో, ఏ నాయకుడికి వెంటనే బెయిల్ ఇస్తారని చెప్పి ప్రజెంట్ మనకు తెలియని పరిస్థితులు మనం ఉన్నాం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూటమి పార్టీకి ఎవరైతే ఓట్లేసి గెలిపించిన ప్రజలు మొత్తం ఈరోజు కూటమి పార్టీని ప్రశ్నిస్తున్నారు. సో వాళ్ళందరి ప్రశ్నలకి కూటమి పార్టీ సమాధానం చెప్పుకోలేక చేతులెత్తి దండం పెడుతుంది. మరీ ముఖ్యంగా మనందరం చూసాం, ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో కూటమి పార్టీకి పూర్తి స్థాయిలో వెనకబడిపోయిందని చెప్పి ఈరోజు మనందరికి క్లియర్గా అర్థమైపోయింది. అనేక సర్వేలు వచ్చేసినాయి, ఎమ్మెల్యే పనితీరు అర్థమైపోయింది, మినిస్టర్ల గొప్పతనం ఏందో అందరూ తెలిసిపోయింది, ఎంపీల విధానం ఎలా ఉందో క్లియర్ కట్గా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం చూస్తున్నారు. మరి ముఖ్యంగా చంద్రబాబు పరిపాలన ఎలా ఉందో మరోసారి ఏది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఐదు సంవత్సరాలు ఎలా చూసారో మళ్ళీ ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ఇరవై ఐదు అయిపోయింది, ఇరవై ఆరు కూడా చూస్తున్నారు ఇప్పుడు. సో ఇవన్నీ మేము తట్టుకోలేము రాంబాబు, ఇంక చంద్రబాబు ప్రభుత్వానికి ఒక దండం అని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈరోజు చీకొడుతున్నారు. కాబట్టి దాన్ని చూసి చంద్రబాబు గారు తట్టుకోలేక పూర్తి స్థాయిలో రాజకీయాల్ని ఒక మార్పు తెస్తున్నాడు. ఎక్కడైతే కక్షపూరితంగా రాజకీయాలు చేస్తున్నామో ఆ కక్షని అక్కడే అంతం చేయాలి. ఎక్కడైతే మనం అందరం జైలు పెట్టి నరకం చూపిస్తున్నామో వాళ్ళందరం బయటికి తీసుకురావాలి, వ్యక్తిగతంగా రాజకీయాలు చేయకూడదని చెప్పి ఇప్పుడు చంద్రబాబు గారు స్టేట్మెంట్ ఇవ్వడానికి వచ్చాడు. నేను అడుగుతున్నా ఇది కూటమి పార్టీ పెద్దల్ని, చంద్రబాబు గారు హెలికాప్టర్ దిగిన వెంటనే చిన్న చిన్న గులాబీ పూలు పట్టుకొని వెళ్ళారు, కొంతమంది ఇంతంతలా బొకేలు పట్టుకుని వెళ్ళారు, కొంతమంది కొత్త కొత్త సాలాలు తీసుకుని చంద్రబాబు గారు ఘనస్వాగతం పలికారు. ఒక్కరైనా సరే, ఒక మినిస్టర్ అయినా, ఒక ఎంపీ అయినా, ఒక ఎమ్మెల్యే అయినా, నాయకులైనా సరే చంద్రబాబు గారు ఘనస్వాగతం పలికినప్పుడు, సార్ దావోస్ నుంచి మీరు ఎన్ని కోట్ల రూపాయలు పెట్టుబడులు మన రాష్ట్రానికి తెస్తున్నారు, ఇన్ని రోజులు ఆడ ఉన్నందుకు ఎంత ఖర్చు అయింది, అసలు దావోస్ పర్యటన మీరు వెళ్ళడం వల్ల మన రాష్ట్రానికి ఏమైనా ఉపయోగం ఉందని చెప్పి కనీసం ఒక్కరు అడగలేకపోయారు.
ఒక్కరు అడగలేకపోయారు. ముందు చంద్రబాబు గారు దిగారు, ఇంకా లోకేష్ గారు ఎప్పుడు దిగుతారో చూడాలి. బహుశా దిగాడు, ఇంకా దిగ దిగ దిగుతారో తెలియదు మనకు గ్యారంటీ. లేదంటే మీరు బాండి ముందు నేను ఇంకో రెండు మూడు రోజులు ఎక్కడ ఉంటా అని చెప్పి లోకేష్ గారు అన్న ప్లాన్ వేసుకుంటారు. తర్వాత విషయం నేను అడుగుతున్న ఇదే కూటమి పార్టీ నాయకుల్ని ఒక్కరు అడగలేకపోతున్నారు. అదేంటంటే మేము అడిగితే మళ్ళీ మా పవర్ కట్, మేము చంద్రబాబు గారిని గట్టిగా మాట్లాడితే మాకు ఎక్కడ కూడా మా పవర్ ఉండదని చెప్పి ఈ కూటమి పార్టీ నాయకులు చెప్పే మాటలు. మీరు అందరూ ఆలోచించండి. ఒక దావోస్ పర్యటనకి వెళ్ళాలంటే ఎంత ఖర్చు అవుతుందండి? కనీసం ఒక టీ తాగాలంటే ఎంత, మధ్యాహ్నం లేదా ఈవినింగ్ నైట్ పూట ఉదయం ఏదైనా సరే టిఫిన్ చేయాలన్నా స్నాక్స్ తినాలన్నా ఎంత ఖర్చు అవుతుందండి? ఒక స్పెషల్ ఫ్లైట్కి వెళ్ళాలంటే గంటకి ఎంత ఎంత ప్లే చేస్తారు? రిటర్న్ రావాలంటే హెలికాప్టర్కి ఎన్నింటికి ఎంత ఖర్చు అవుతుంది వాళ్ళకి? కనీసం ఆలోచించండి. ప్రజలు మిమ్మల్ని ఎన్నుకుంది ఎందుకు? రాష్ట్రం అప్పుల్లో ఉంది, ఆ అప్పుల నుంచి బయట తీసుకొచ్చి మన రాష్ట్రం ఏదో ఒక విధంగా కొలిక్కి తీసుకొచ్చి అభివృద్ధి చేస్తారని చెప్పి మిమ్మల్ని పైకి తీసుకొచ్చారు. కానీ మీరు ఎక్కడ కూడా ప్రజలకు సమాధానం చెప్పకుండా ఒక పార్టీని అంతం చేయాలి, ఆ పార్టీని భూస్థాపితం చేయాలి, ఆ పార్టీ మళ్ళీ పైకి రాకుండా చేయాలని చెప్పి ఎన్నో కుట్రలు చేస్తున్నారు. అవన్నీ వద్దు చంద్రబాబు గారు. మీ మీద మాకు ఇప్పుడు కూడా ఎలాంటి కోపం లేదు, మీ పార్టీ మీద మాకు ఇప్పుడు కూడా ఎలాంటి కక్ష లేదు. ఎందుకంటే మాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వేల మంది ఉన్నారు. సో అలాంటి వ్యక్తుల వల్ల మీకు జరిగిన నష్టం అయితే లేదు. కానీ మేము చెప్పేది ఏంటంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పూర్తిస్థాయిలో వెనకబడిపోయి ఉన్నారు, వాళ్ళ జీవితాలు పూర్తిస్థాయిలో నాశనం అయిపోయినాయి, వాళ్ళ జీవితాలు వెలుగులేమని చెప్పి మేము ఫస్ట్ నుంచి కూడా చెప్పుకుంటాం. అదే అదేవిధంగా మీరు మంచి చేస్తుంటే మంచి గురించి మేము చెబుతాం, చెడు చేస్తుంటే మటుకి తక్షణమే మా ఛానల్ నుంచి మాలాంటి వాళ్ళు అందరూ స్పందిస్తూ ఉంటారు, మిమ్మల్ని ప్రశ్నిస్తారు కూడా. మేము చెప్పుకునేది ఫస్ట్ నుంచి కూడా నీకు ఒకటే, మీరు ఎక్కడైతే కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నారో, ఎవరినైతే ఇప్పుడు కూడా ఇంకా జైల్లో నరకం చూపిస్తున్నారో వాళ్ళందరూ తక్షణమే బెయిల్ ఇవ్వండి చంద్రబాబు గారు. ఇంకా బెయిల్ ఇవ్వండి, కొత్త సంవత్సరం వచ్చింది, ఇరవై ఆరు కూడా జరుగుతుంది, ఇంకా నెల కూడా అయిపోతుంది, ఇంకా ఇంకా ఎనిమిది రోజులు అయితే ఈ నెల కూడా అయిపోద్ది. ఇంకా మీరు వాళ్ళకి నరకం చూపిస్తుంటే ప్రజల్లో మీకు ఎక్కడైతే గ్రాఫ్ వచ్చిందో మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఇంకా గ్రాఫ్ ఉండదు. ప్రజలు మిమ్మల్ని ఎక్కడైతే ఇప్పుడు తిరుగుబాటు మొదలుపెట్టారో అదే తిరుగుబాటు రెండింతలు రెట్టింపుగా తిరగబడతారు, రెట్టింపుగా తిరగబడతారు. ఆ తిరగబట్టం కానీ ఎక్కువైందంటే మనకి చంద్రబాబు గారు కోలుకోలేరు. ఇంకా చంద్రబాబు గారు కోలుకోలేరు. రాష్ట్రంలో ఎన్ని పార్టీలు ఉన్నా సరే, అన్ని పార్టీలతో పొత్తు పెట్టుకున్నా సరే చంద్రబాబు గారు గెలిపలేరు. చంద్రబాబు గెలవడు కూడా ఇంక మన రాష్ట్రంలో. ఇది జరుగుద్ది రిపీట్ హండ్రెడ్ పర్సెంట్. చంద్రబాబు గారు తీసుకున్న మొండి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే మటుకి పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ఉన్న కూటమి పార్టీ అతి తొందరలోనే ముక్కలు ముక్కలుగా విడిపోద్ది. ఎవరు కూడా విడదీయాల్సినంత అవసరం లేదు. లోకేష్ గారిని విడదీయాలన్నా, పవన్ కళ్యాణ్ గారిని విడదీయాలన్నా, చంద్రబాబు గారిని విడదీయాలన్నా ఎవరు విడదీయరు. రాష్ట్రంలో నుండి ఈ ఓటు ఓట్లు వేసే ప్రజలే ముక్కలు ముక్కలుగా చూస్తారు. నువ్వు పొత్తులు ఉంటే నీ పార్టీకి మేము ఓటేయం, నువ్వు చంద్రబాబు గారితో చేతులు కలిపితే నీ మీద మాకు నమ్మకం లేదు, పోయింది మాకు నమ్మకం అని చెప్పి ప్రజలే తిరగబడతారు. సో ఈ సందర్భాలు మన రాష్ట్రంలో జరుగుతున్నాయి. మరీ ముఖ్యంగా జనసేన పార్టీ గ్రాఫ్ మొత్తం జీరో స్థాయికి వెళ్ళిపోయింది. ఇక బీజేపీ పార్టీ అంటావా మన రాష్ట్రంలో ఉన్న ఒకటే లేకపోయినా ఒకటే. ఇక టీడీపీ అంటే అది చచ్చిపోయినా బతికినా గెలిచినా ఓడిపోయినా ఆ పార్టీ పూర్తిస్థాయిలో ప్రజలు ఉంటుంది. ఎందుకంటే రామారావు గారు ఇప్పుడు మన మధ్య లేకపోయినా రామారావు గారిని అభిమానించే వ్యక్తులు కొన్ని వేల మంది ఉన్నారు.
రాజశేఖర రెడ్డి గారు ఈరోజు మన మధ్యలో పైన రాజశేఖర రెడ్డి గారిని అభిమానించే వ్యక్తులు కొన్ని లక్షల మంది ఉన్నారు. సో ఆ ఓటు బ్యాంకింగ్ ఇప్పుడు కూడా ఉంది కాబట్టి ఈ తెలుగుదేశం పార్టీ, ఈ వైసీపీ పార్టీ ఇంకా ప్రజలు తిరుగుతున్నాయి. సో ఆ ఓటు బ్యాంకింగ్ లేకపోతే ఈ రెండు పార్టీలు నడవడం కష్టం. కానీ ఇప్పుడున్న పరిస్థితులు మనం చూస్తే ఎన్టీ రామారావు గారు అభిమానులు మొత్తం ఈ తెలుగుదేశం పార్టీని కాపాడమని చెప్పి ఎన్నో సంవత్సరాల నుంచి చంద్రబాబు గారి మీద నమ్మకం పెట్టుకుంటే చంద్రబాబు గారు ఆ నమ్మకాన్ని మొత్తాన్ని వమ్ము చేసుకుంటూ చంద్రబాబు గారు ప్రజలకు ఏదైతే హామీ ఇస్తున్నాడో, మాట ఇస్తున్నాడో ఆ మాటను పూర్తిస్థాయిలో పక్కదారి మళ్ళిస్తూ ప్రజలందరినీ పూర్తి స్థాయిలో నమ్మించి మోసం చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకొస్తూ రాష్ట్రంలో నుండి రాజశేఖర రెడ్డి గారి అభిమానులు మొత్తాన్ని ఒక దెబ్బ కొడుతున్నాడు, పూర్తిస్థాయిలో దెబ్బ కొడుతున్నాడు. ఈ పక్క జగన్ గారి అభిమానులు దెబ్బ కొడుతున్నాడు. సో ఈ దెబ్బ కొట్టుకోవడం వల్ల చంద్రబాబు గారి పూర్తిస్థాయిలో విజయం సాధిస్తున్నాను, సంతోషంగా ఉన్నాను, ఒక తృప్తి వచ్చిందని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. చంద్రబాబు ఇక్కడే హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఏ ఒక్కరు కూడా ఒక్కరు కూడా సంతోషించట్లా. కొంతమంది నాయకులతో మటుకి హ్యాపీగా ఉంది, అబ్బా మాకు మంచి జరిగిందని అనుకుంటున్నారు. మరి కొంతమంది గట్టిగా పూర్తిస్థాయిలో దండం పెడుతున్నారు, ఈ రాజకీయాలు మాకు వద్దు చంద్రబాబు గారు, మేము ఉండం, మేము తట్టుకోలేము, ఈరోజు అంటే నీ మాటలు మేము రెచ్చిపోతాం, రేపు పొద్దున మా పరిస్థితి అంతా ఘోరంగా ఉంటుందని చెప్పి కూటమి నాయకులు చెప్పడం జరుగుతుంది. నేను చంద్రబాబు గారు ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి చంద్రబాబు గారు కరెక్ట్గా మీకు రెండున్నర సంవత్సరం సమయం ఉంది, కరెక్ట్గా రెండున్నర సంవత్సరం, ఈ రెండున్నర సంవత్సరాన్ని మీరు రాష్ట్రాన్ని ఈ అప్పుల నుంచి బయటికి తీసుకొచ్చి ఎక్కడైతే మీరు రాజధాని కడతాను, ఎక్కడైతే వైజాగ్లో ఏదో రకరకాలుగా హామీలు ఇచ్చారు, లొల్లు మాలు ఇచ్చారు కదా, లుల్లు మాలు, సో ఇవన్నీ డెవలప్మెంట్ చేసుకుంటేనే ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో మీరు ప్రజల దగ్గర రాలేరు, రాగలరు. లేకపోతే మటుకి ప్రజల దగ్గర మీరు ఏ మొహం పెట్టుకుని కూడా రాలేరు. మరీ ముఖ్యంగా రాష్ట్రంలో పూర్తి స్థాయిలో జగన్ గారి గ్రాఫ్ మొత్తం పెరిగిపోయింది. సో ఇలాంటి సందర్భంలో జగన్ గారి గ్రాఫ్ను పడగొట్టాలన్నా, జగన్ గారిని ఓడించాలన్నా కూడా ఈ కూటమి పార్టీకి పెద్ద టాస్క్, పూర్తి స్థాయిలో టాస్క్ అంతే. ఇరవై నాలుగులో జగన్ గారిని ఏ విధంగా అయితే ఓడించారో ఇరవై తొమ్మిదిలో ఇదే జగన్ గారిని ఓడించాలంటే కూటమి పార్టీ రాత్రి మొగలు కష్టపడ్డా కూడా విజయం సాధించడం అనేది కూటమి పార్టీ వల్ల కాదు ఇంకా. Thank you.